నమస్తే, welcome to today tomorrow channel. మొత్తానికి తెలంగాణ ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది కేంద్ర ఈసీ. దీనికి సంబంధించి నవంబర్ 30న తెలంగాణ ఎన్నికలు ఉన్నాయి. అయితే తెలంగాణలో ఎన్నికలు ఇప్పుడు ఉంటాయా లేకపోతే జమిలీ అంటున్నారు, వన్ ఓట్ వన్ నేషన్ అన్నట్టు ఏప్రిల్ మేలో తెలంగాణ ఎన్నికలు ఉండొచ్చేమో, అంటే ఒకేసారి ఉంటాయేమో అని చాలామంది డైలమాలో ఉన్నారు. అయితే అందరినీ షాక్ ఇస్తూ తెలంగాణ ఎన్నికలను అనౌన్స్ చేసింది కేంద్ర ఈసీ. సందర్భంగా తెలంగాణ ఎన్నికల నగారా మోగింది అని చెప్పేసి చాలామంది స్టేటస్లు పెట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో. దీనికి సంబంధించి నవంబర్ 30న ఎన్నికలు ఉన్నాయి. ఒకసారి షెడ్యూల్ని గమనిస్తే, షెడ్యూల్ని చూస్తే కనుక నవంబర్ 3న ఎన్నికల నోటిఫికేషన్ ఉంటుంది. ఇక నోటిఫికేషన్ విడుదలైన వెనువెంటనే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత నవంబర్ 10 నామినేషన్లకు చివరి తేదీ, డెడ్ లైన్ అనమాట. ఆ రోజు వరకే లాస్ట్ నామినేషన్లు. ఆ తర్వాత నవంబర్ 13న స్క్రూటినీ ఉంటుంది. ఎవరైతే వ్యాలిడ్ కాదో, ఎవరైతే అర్హులు కాదో వాళ్ళని తీసివేస్తారు ఆ స్క్రూటినీలో. ఆ తర్వాత నవంబర్ 15 తారీఖు విత్డ్రా చేసుకోవడానికి చివరి రోజు అనమాట. కొంతమంది ఒక పార్టీ నుంచి రెబల్స్గా, స్వతంత్ర అభ్యర్థులుగా ఎవరైతే నామినేషన్ వేసి ఆ తర్వాత ఒక అభ్యర్థికి సపోర్ట్ చేయాలి, ఒక పార్టీకి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళకు నామినేషన్ ఉపసంహరణ తేదీ నవంబర్ 15 అన్నమాట. నవంబర్ 15 వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక తర్వాత నవంబర్ 30న ఎన్నికలు ఉంటాయి. ఇక ఎన్నికలైన 3 రోజులకే, అంటే వెను వెంటనే ఎన్నికల రిజల్ట్ కూడా ఉంది. డిసెంబర్ 3న ఎన్నికల రిజల్ట్ ఉంటుంది. ఆ తర్వాత వాస్తవానికి డిసెంబర్ 5 చివరి తేదీ అనమాట, అంటే ఎన్నికల ప్రక్రియ ముగియడానికి. డిసెంబర్ 3న కౌంటింగ్. ఆ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అనేది మళ్ళీ తెలియబోతుంది. ప్రభుత్వం ఏ పార్టీ ఏర్పాటు చేస్తుంది, బీఆర్ఎస్ ఏర్పాటు చేస్తుందా మళ్ళీ ముచ్చటగా మూడోసారి, లేదా కాంగ్రెస్ లేకపోతే బీజేపీకి అవకాశం దక్కుతుందా అనేది మనకు డిసెంబర్ 3న తేటతెల్లం అయిపోతుంది. ఇక ఆ రోజు ఫైనల్ అనమాట. సో రిజల్ట్ డిసెంబర్ 3. ఒకసారి మనం గమనిస్తే కనుక తెలంగాణలో మొత్తం కూడా ఓటర్ల సంఖ్య, ఒకసారి మనము ఓటర్ల సంఖ్య చూసుకుంటే 3,17,32,727 మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం 3,17,32,727 మంది ఓటర్లు ఉన్నారు. దాంట్లో 1,58,071 లక్షలు, అందులో పురుషులు 1,58,71,000 మంది పురుష ఓటర్లు ఉంటే, స్త్రీలు వచ్చేసి 1,58,00,043 చిల్లర మహిళల ఓట్లు ఉన్నాయన్నమాట. అంటే దాదాపు తెలంగాణలో మొత్తం కూడా 3,17,32,727 మంది ఓటర్లు ఉంటే దాంట్లో సగం మాక్సిమం అంటే ఒక 28,000 తేడాతో సగం పురుషులు ఉన్నారు, సగం స్త్రీలు ఉన్నారు అనమాట మొత్తం ఓటర్లు. అయితే ఇది ఓటర్ల సంఖ్య. ఆ తర్వాత చాలా మంది తెలంగాణ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయితే ఇప్పుడు రిలీజ్ అవుతుందా, ఉంటుందా, ఉండదా అనుకున్నారు. కానీ గవర్నమెంట్కి అయితే సమాచారం ఉండొచ్చు. ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు చూపుతూనే ఆయన ముందుగానే ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. చాలా నియోజకవర్గాల్లో అంటే దాదాపు ఒక 5 నియోజకవర్గాల్లో అంటే 4 నియోజకవర్గాల్లో కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించలేదు. అయితే మల్కాజ్గిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పార్టీ మారడంతో ఆయన కాంగ్రెస్లో వెళ్ళడం జరిగింది. అయితే ఆ మల్కాజ్గిరి సీటును కూడా మళ్ళీ ప్రకటించాలి కేసీఆర్. అయితే 4, 1, 5 మొత్తం మీద 5 సీట్లను అంటే 5 అభ్యర్థులను మళ్ళీ కేసీఆర్ ప్రకటిస్తారు. ఒకటి జనగాంలో పల్లా రాజేశ్వర్ రెడ్డికి ఆయన దాదాపు ఖరారు అయిపోయింది. ఎందుకంటే ఆర్టీసీ చైర్మన్ గా ప్రస్తుత ఎమ్మెల్యే ముత్తిరెడ్డిని ఆయన ఆర్టీసీ చైర్మన్ గా నియమించారు. అక్కడ పల్లాకు కన్ఫర్మ్ కాగా మల్కాజ్గిరి ఇంకా 3 ఉన్నాయి, మొత్తం కూడా కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంది. అయితే 5 కేసీఆర్ గారు ప్రకటించే అవకాశం ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థుల లిస్టు కూడా త్వరగానే, ఎందుకంటే ఎన్నికల నగారం మోగింది కాబట్టి వాళ్ళు కూడా త్వరగానే అయితే ఇక్కడ వాళ్ళ లిస్ట్ని కూడా అంటే 2 విడతలుగా వాళ్ళ లిస్ట్ని అనౌన్స్ చేస్తారు. బీజేపీ 3 విడతలు అంటుంది, చూడాలి. కాంగ్రెస్ అయితే ఆల్మోస్ట్ 1-2 రోజుల్లో అక్కడ నోటిఫికేషన్ అంటే ఏదైతే అభ్యర్థుల జాబితా ఉందో అది రిలీజ్ అయితే కాంగ్రెస్ పార్టీ చేసేస్తుంది. ఇది మొత్తానికి నవంబర్ 30న ఎన్నికల తేదీ అనమాట. సో ఇక్కడ మనం ఒకటి గమనించాలి, షెడ్యూల్ విడుదల అయ్యేది 3 తారీఖున, ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యేది నవంబర్ 3. తర్వాత ఎగ్జాక్ట్ 27 రోజులకి అంటే సంఖ్య 9 వస్తుంది, 2 + 7 9. 3 తారీఖు ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయితే 27 రోజుల తర్వాత ఎన్నికలు ఉంటాయి ఆ రోజు నవంబర్ 30న. ఆ తర్వాత డిసెంబర్ 3 అక్కడ చూస్తే ఎన్నికల రిజల్ట్ అంటే ఒక్కసారి కేసీఆర్ లక్కీ నెంబర్ చూసుకుంటే 6 అనమాట. ఒకసారి ఎన్నికల ఓటింగు, ఎన్నికల కౌంటింగ్ అంటే పోలింగు కౌంటింగ్ రెండు చూసుకుంటే 3 3 3 + 3 6 అనమాట. అది కేసీఆర్ సంఖ్య. ఇంకో సంఖ్య కూడా ఉంది 9 నెంబర్, చాలా మందికి లక్కీ నెంబరు. ఇక్కడ ఎన్నికల ఏదైతే నోటిఫికేషన్ ఉందో అది 3 తారీఖున, ఎన్నికలు 30 తారీఖున, ఎన్నికల రిజల్ట్ 3 తారీఖున. మొత్తం గమనిస్తే కనుక అది కూడా 9 అనమాట. సో ఇలాంటి లక్కీ నెంబర్స్ కూడా కొన్నిసార్లు పనిచేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాలంటే కేసీఆర్ లక్కీ నెంబర్ 6. ఆయన ఎన్నికల తేదీ 30 ఉంది, రిజల్ట్ డిసెంబర్ 3 ఉంది, 3 + 3 6 అనమాట. ఇది కేసీఆర్ కి బాగా కలిసి వచ్చే అంశం. ఆయన ఏది చూసినా కూడా ఎక్కువగా అంటే 3, 6 వచ్చే సంఖ్యలు ఆయన ఎక్కువగా నమ్ముతాడు. కేసీఆర్కి 6 అంటే బాగా కలిసి వచ్చే సంఖ్య అని కూడా చెప్తూ ఉంటాం. మొత్తానికి ఎన్నికల నగరాన పోయినసారి మనము ఎన్నికలు చూసుకుంటే డిసెంబర్ 7 ఆ తారీఖు ఎన్నికలు జరిగాయి. కానీ ఈసారి 7 రోజుల ముందుగానే నవంబర్ 30న ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. చూడాలి, ఇప్పటికీ రాజకీయాలు తెలంగాణలో అలా అలా ఉన్నప్పుడే ఈ ఎన్నికల షెడ్యూల్ విడుదల అవడంతో, ఎన్నికల నగరం అవడంతో కోడ్ కూడా అమలులోకి వస్తుంది. ఇక ఎన్నికలు కూడా జరిగిపోతాయి. ఎన్నికల వరకు కూడా ప్రచారాలు అయితే హోరందుకుంటాయి.